ఈ ప్రాంతాన్ని నిన్నటి వరకు మొదటి అంతస్తు వరకు అయితే నీళ్ళు అయితే వచ్చినాయి. అంటే గ్రౌండ్ ఫ్లోర్ వరకు అయితే నీళ్ళు అయితే మొత్తం నిండిపోయినాయి. ఇక్కడ చూస్తున్న ఇల్లు సన్సైడ్ వరకు అంటే ఏసీ కంప్రెషర్లు ఎక్కడైతే ఉన్నాయో అక్కడ వరకు అయితే మునిగిపోయినాయి. ఫస్ట్ ఫ్లోర్ వరకు కూడా మునిగిపోవడం అయితే జరిగింది. ఇప్పుడు
నిన్న ఈ ప్రాంతంలో ఈ గోడ ఒక అడుగు మాత్రమే కనిపించింది. ఇప్పుడు చూడొచ్చు, నిన్నటికి ఇవాళకి తేడా మనకు స్పష్టంగా కనిపిస్తుంది.
నిన్న మధ్యాహ్నం చూసుకుంటే నావలు ఇక్కడ ఈ ఏదైతే సంచి ఏదైతే ఉందో ఈ బస్తా ఇక్కడికైతే నావలైతే వచ్చినాయి. ఇప్పుడైతే ఈ రకంగా అయితే లాగేసింది నీరైతే. ఆ నావలన్నీ కూడా నది వైపు అయితే వెళ్ళిపోతున్నాయి. ఎందుకంటే నీరు మొత్తం లాగిన తర్వాత ఆ నావలను కదల్చాలంటే అదొక పెద్ద కార్యక్రమం ఉంటుంది కాబట్టి వాళ్ళంతా కూడా నది వైపుకి అయితే వాళ్ళ నావలను అయితే తీసుకుపోతున్నారు. ఈ రకంగా అయితే ఇక్కడ పవిత్ర సంగమం దగ్గర ఇదంతా కూడా ఈ ఫ్రంట్ ఇక్కడ కనిపించే ప్లేస్ వరకు కూడా నిన్న నీళ్ళతో అయితే నిండిపోయి ఉన్నాయి. ఇప్పుడైతే ఈ రకంగా అయితే కృష్ణమ్మ నది గర్భంలోకి అయితే చేరుకుంటుందన్నమాట. చూసిన ప్రజెంట్ అయితే వెనక్కి అయితే ఎంతవరకు వెనక్కి అయితే వెళ్ళినాయి. నిన్న చూసి ప్రాంతం అంతా కూడా ఈ ప్రాంతం అంతా కూడా నీటితో నిండిపోయి ఉంది. కృష్ణానది వరద ఉధృతి అయితే నిన్నటి మీద తగ్గిందని చాలా స్పష్టంగా అయితే కనిపిస్తుంది. నిన్న ఇదంతా కూడా పై వరకు కూడా నీళ్ళు వచ్చేసి అసలు మధ్యాహ్నం నుంచి అయితే పోలీసులు ఈ ప్రాంతానికి కూడా రానివ్వలేదు. ఈ ప్రాంతం అంతా కూడా చాలా అంటే చాలా పైకి అయితే ఈ పై వరకు నీళ్ళు వచ్చేసినాయి. ఇప్పుడైతే ఈ విధంగా ఉంది.
పవిత్ర సంగమం దగ్గర ప్రస్తుతం అయితే నీటి పరిస్థితి అయితే ఈ రకంగా ఉంది. ఇక్కడ మనకి పిల్లలు ఆడుకునే బొమ్మలు లాంటి ఒక రంగుల రత్నాలు లాంటివి ఉండేవి. అవన్నీ కూడా వరదకైతే కొట్టుకుపోయినాయి. కాకపోతే మరి కొన్ని నదిలో కొట్టుకుపోయినాయి, కొన్ని అయితే అక్కడ ఆగినాయి. ఇప్పుడు ఈ గ్రౌండ్లో ఉన్న నీరంతా కూడా కృష్ణ నదిలోకి అయితే వస్తుంది. అంతకుముందు అయితే నది నుంచి ఈ గ్రౌండ్లోకి అయితే వచ్చింది. ఇప్పుడు గ్రౌండ్ నుంచి నదిలోకి అయితే వస్తుంది. అంటే ఆ గ్రామంలో ఉన్న వరద వృద్ధి అంతా కూడా తగ్గడం వల్ల గ్రామాల్లో ఉన్న నీరంతా కూడా మెల్లగా కృష్ణ నదిలోకి అయితే చేరుకుంటుంది. కాబట్టి ప్రస్తుతం అయితే ఈ రకంగా ఇక్కడ పరిస్థితి అయితే ఉంది. పవిత్ర సంగమం దగ్గర వరద ఉధృతి అయితే తగ్గింది. ఇంకా ఒక చిన్న విషయం ఏంటంటే, చిన్న విషయం కాదు, ఒక పెద్ద విషయం అనుకోవాలి ఇటువంటి సందర్భాల్లో. నావలు అంటే అందరూ కాదు, కొంతమంది ఉన్నారు. నావల్లో జనాలు చేరవేసే వాళ్ళు జస్ట్ యాభై మీటర్ల దూరానికి మనిషికి ఐదు వందల రూపాయలు అడిగిన పరిస్థితి ఉంది. అదేవిధంగా కేవలం ఒక నూట యాభై మీటర్ల దూరానికి మనిషికి వెయ్యి రూపాయలు అడిగిన పరిస్థితి కూడా ఉంది. ఈరోజు మార్నింగ్ కూడా ఈ ఈ వీడియో చేసి ఒక వన్ అవర్ ముందు కూడా మోకాళ్ళ లోతు నీరున్న ప్రాంతం నుంచి తీసుకురావడానికి వెయ్యి రూపాయలు అయితే అడిగారు మనిషికి. ఇది పరిస్థితి ప్రజెంట్.